ఈ బాబు విజను. సూపర్గా రోడ్ల. అన్న కావ్య కృష్ణ అన్న ఎమ్మెల్యే. ఇక్కడ చూడు, సచివాలయం, ఇక్కడ పక్కన సచివాలయం ఉంది, బడి ఉంది. కాదు, రోడ్లు బాగున్నాయంట మాకు. అల్లూరు, మోపూరు బాగా సూపర్గా ఉన్నాయంట, బీరంగుంట.
ఆ రోజు నేను పోయింది రాడికి బిర్యానీ బాబు. ఊరు చాలా మంది.
చూడు, ఇదే బ్రిటిష్ కాలం వేసిన బ్రిడ్జి. మన వాళ్ళు వేసి అంత సీన్ ఉండదు యారికి ఎప్పుడు. నీళ్ళు చూడరా. ఇక్కడి నుంచి ప్రశాంత్ రెడ్డి అన్నావు, కోవూరు ఎమ్మెల్యే రోడ్ని. ఆమె ఒక రకంగా పిస్టేజ్ కోసమైనా రోడ్డు వేయించింది, ఆ కొద్దిగా వేసింది. ఈ కావ్య కృష్ణారెడ్డి అస్సలు ఏంది, అసలు రోడ్డే వేయలే. చూడు, లారీ చూడు, ఎట్ట ఊగుతుందో. ఒక మనిషి అయితే రోడ్డు పాలు పోసినా కూడా.